Jesus క్రీస్తు పుట్టిన దగ్గర నుంచి పన్నెండో సంవత్సరం వరకు ఉంది. దాని తర్వాత మళ్ళీ ముప్పై సంవత్సరం మధ్యలో ఈ టైం పీరియడ్ ఏదైతే ఉందో పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఆ టైం పీరియడ్ అసలు ఏది లేదు. కానీ కొంతమంది ఇండియన్కి సంబంధించిన పాస్టర్స్ ఏం చెప్తున్నారంటే బయట ఉన్న ప్రచారం ఆ పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఇండియా వచ్చినట్టు, ఇక్కడ నాలెడ్జ్ నేర్చుకుని అక్కడ ఇజ్రాయెల్లో అదంతా బోధించినట్టుగా కొంతమంది అది సత్యమా అసత్యమా అనేది తెలియక చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. దీనిపైన మీ ఒపీనియన్ అండి?
పన్నెండు సంవత్సరాలకి యేసుప్రభు వారి బాల్యం బైబిల్లో రాసింది. తర్వాత థర్టీ ఎయిత్ ఇయర్స్ ముప్పై సంవత్సరాలకి మళ్ళీ కనపడ్డాడు ఆయన. ఇప్పుడు ఈ పన్నెండు నుంచి ముప్పై సంవత్సరాల గ్యాప్ పీరియడ్లో ఇండియా వచ్చాడు. ఇండియా వచ్చి ఇక్కడ ఏదో కొంచెం ఏదో సర్వీస్ అయ్యి కొంచెం ట్రైనింగ్ అయ్యి వేరే దేశానికి వెళ్ళటం అనేది శుద్ధ రాంగు. ఎందుకంటే చాలా విషయాలు రాసినప్పుడు అలాంటి ఏదన్నా ఉంటే ఆ గ్యాప్ పీరియడ్ కూడా ఖచ్చితంగా ఎక్కడ దుక్కుని రా ఈ అరవై ఆరు పుస్తకాలు ఎక్కడ దుక్కుని రాసినను రాసలేదు. అయితే ఇప్పుడు ఆ ఆ పీరియడ్ని ఎవరిష్టానుసారంగా వాళ్ళు ఆడుకోవచ్చు. కొంతమంది ఏమో ఆ బౌద్ధ బౌద్ధిజంలోకి వెళ్ళి కొంచెం ట్రైనింగ్ అయ్యి ఆ అనే ఆయన ఆ బౌద్ధ మతం ప్రసారం అవటం కోసం ఈయన వాడుకోవచ్చు.
బుద్ధుడి దగ్గరికి వెళ్ళారని కూడా.
ఎందుకంటే క్రిస్టియానిటీ కొంతమంది వాళ్ళ ఫేవర్ అవటం కోసం వాడుకోవచ్చు. అలాగనమాట. ఇప్పుడు బిజినెస్ ఉంటుంది, బిజినెస్ లో యేసుప్రభు బొమ్మ ఉంటుంది, వెంకటేశ్వర బొమ్మ ఉంటుంది, ఆ ముస్లిం సన్మా ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యాపారం చేసేయానికి ఆ ముగ్గురు కావాలి. ఆ ముగ్గురిని నమ్మడం, ఎవరో ఒకరిని నమ్ముతాడు. కొబ్బరికాయ కొడతాడు తప్ప శనివారం ఆదివారం ప్రార్థనకి వెళ్ళడం, శుక్రవారం మసీదుకి వెళ్ళడం ఆ షాపు ఓనర్ గారు. అయితే ముగ్గురు ఫోటోలు పెడతాడు. ఎందుకంటే ముగ్గురు నమ్ముకున్న వాళ్ళు నాకు కస్టమర్స్ అవ్వాలి, నేను నమ్ముకున్న వాళ్ళు అక్కడే కొంటే నా బిజినెస్ సాగదని ఉద్దేశంతో ఆ ముగ్గురు నా ఫోటోలను వాడుకున్నాడు ఆయన. అలాగా పన్నెండు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు మా బుద్ధుని దగ్గర, లేకపోతే మా జైన్ దగ్గర, లేకపోతే మా ఇక్కడ దగ్గర ఆయన వచ్చి ఎలా వెళ్ళాడని చెప్పేసి ఇండియన్స్ ఆయన్ని వాడుకుంటాకి తప్ప అది నిజం కాదు, నిజం కాదు.
క్రిస్టియానిటీ ఒక కమ్యూనిటీనా లేదంటే ఒక క్యాస్టా? అది ఒక వర్గానికి చెందిన దేవుడు మాత్రమేనా, ప్రపంచం మొత్తానికి దేవుడు అండి ఆయన?
ఇప్పుడు దీంట్లో ఉన్న అది నేను చెప్పేది కూడా ప్రతిదీ దీన్ని బేస్ చేసుకుని చెప్తాను కనుక, ఈ క్రిస్టియానిటీ అంటే యేసుప్రభు అనేట ఆయన ప్రపంచం అంతటికి అందరికీ ప్రభు, అందరికీ ప్రభు, ఆల్ ఓవర్ వరల్డ్ అందరికీ ప్రభు. తర్వాత క్యాస్ట్ విషయంలో క్యాస్ట్ మారటం కానీ, అప్పుడు వరకు ఉన్న హిందూయిజం క్రిస్టియన్స్లో రావటం కానీ, అప్పుడు వరకు ఉన్న వేరే వేరే బౌద్ధిజం కానీ, లేకపోతే ముస్లిమాన్ కానీ ఇక్కడ రావటం కానీ క్యాస్ట్ గురించి ప్రస్తావన ఎక్కడా లేదు. మోస్ట్ ఇంపార్టెంట్ మతం గురించి కూడా ఈ బైబుల్ ఎక్కడ లేదు. అసలు క్రిస్టియన్స్ మతం కాదు, మతం కాదు, హిందూ మతమే, హిందువుగానే ఉంటాం. నేను హిందువునే, చచ్చిపోయేదాకా హిందువుగానే ఉంటారు. అయితే ఎందుకు యేసు ప్రభుని క్రిస్టియన్సీని అంగీకరించండి, మతం మాత్రం మారలేదు కానీ మారమని ఎక్కడా లేదు. మారమని ఉండి ఉంటుంది, మారిపోతుందేమో కానీ ఎక్కడా లేదు మతం మారమని. మనసు మార్చుకోమని ఉంది. అంచేత క్రిస్టియానిటీ మతం కాదు, క్రిస్టియానిటీ క్యాస్ట్ కూడా కాదు. ఏ క్యాస్ట్ అయినా ఏ క్యాస్ట్లో ఉన్నా సరే అందరికీ దేవుడే. తక్కువ క్యాస్ట్ వాళ్ళు కొంచెం భగవంతుని ఆరాధిస్తూ ఉంటారు, క్యాష్ తక్కువ, ఫైనాన్షియల్ తక్కువ, పేపర్ మీద పంచదార పలుకులేసి దండం పెట్టుకుంటారు, అది భగవంతుని చేతిని నమ్ముతారు. బాగా టాప్ మోస్ట్ వాళ్ళు బంగారపు ప్లేట్లో పరమాన్నం పెట్టచ్చు, వాళ్ళు నైవేద్యం సమర్పిస్తారు, అది దేవుడి దగ్గర వెళ్ళొచ్చు. ఇది గొప్ప కాదు, అది తప్పు కాదు, ఆయనకి ఈ రెండు సమానమే. అంచేత భగవంతుడు అనే ఆయనకి క్యాస్ట్ పరంగా కానీ, కమ్యూనిటీ పరంగా కానీ, కుల పరంగా కానీ, కంట్రీ పరంగా కానీ ఏమీ లేదు. భగవంతుడు అనేట ఆయన ప్రపంచం అంతా ఒక్కటే.
ఉమ్,
దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే దీంట్లో ఒక మాట రాసింది, భూమి ఆయన పాదపీఠం అని రాసింది. భూమి ఆయన పాదపీఠం అంటే, భూమి ఆయన పాదపీఠం అంటే దాని అర్థం భూమి అంతా భగవంతునితో నిండుందని లెక్క.
ఉమ్,
ఇప్పుడు కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ వాళ్ళ మదర్స్ ఉన్నారు, దేవతంతో భూదేవికి దండం పెట్టుకుంటారు. దగ్గరికి మీ మదర్ చాలా మంచి పని చేస్తుందని చెప్పేసి నేను కూడా వాళ్ళకి thanks చెప్తాను. అదేంటారు నువ్వు పాస్టర్ కదా, మరి మా మదర్ భూమి దండం పెట్టుకుంటూ ఉంటే నువ్వు పెట్టేంటంటే, భగవంతుని యొక్క మహిమ భూమి అంతా ఉందని నేను గ్రంథంలో చదివాను.
ఉమ్,
ఆవిడ భూమి దండం పెట్టిందని నువ్వు అనుకుంటున్నావు, భూమి నా మహిమతో నా ప్రభావంతో నిండిపోయింది, నాకు పాదపీఠమే భూమి కదంటే ఆ భూమి మీద నిలబడ్డాడు కాబట్టి, భూమి అంతా నిలబడ్డాడు కాబట్టి ఆవిడ మీ మదరు భగవంతుని పాదాలకి నమస్కారం పెట్టిందని ఈ మాటను బట్టి నేను అనుకుంటున్నాను. నీ థింకింగ్ నా థింకింగ్ ఒకటే, మొత్తం మీద ఆవిడ చేసింది కరెక్ట్ అని చెప్పేసి నేను ఎంకరేజ్ చేసేటప్పటికి ఆవిడ కూడా చాలా సంతోషించారు.
ఉమ్.
ఎందుకంటే ఈ దీంట్లో ఉన్న వర్డింగ్ బట్టి అంతే.